కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం పోరుమామిళ్ల పట్టణ మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ ఆధ్వర్యంలో పోరుమామిళ్ల పంచాయతీ కార్యాలయం ఆవరణంలో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రితేష్ రెడ్డి మాట్లాడుతూ 100 రోజుల పాలనలోనే చంద్రబాబు ప్రజా సంక్షేమ పాలనను అందించాం. 100 రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏవేమి హామీలు నెరవేర్చిందో ప్రజలకు వివరిస్తున్నాం. 100 రోజుల్లో పెన్షన్లు పెంచాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. మెగా డిఎస్సిపై తొలి సంతకం, డ్వాక్రా మహిళలకు 5 లక్షల నుంచి 10 లక్షల రుణాలు, అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం. ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేశాం. గ్రామాలలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ముందుంటాం. ఈ కార్యక్రమంలో కడప జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి, బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువనేత రితేష్ కుమార్ రెడ్డి, పోరుమామిళ్ల పట్టణ మేజర్ పంచాయతీ సర్పంచ్ యనమల సుధాకర్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. భద్రం కర్ణే విష్ణుయామదేవ భద్రం వస్యమాత సుషేమదేవైతం జటాయు స్వస్త ఇంద్రోద్రష్ణవ స్వస్త పూషా విశ్వవేద స్వస్త సహస్రాక్ష ఓం విశ్వోత్సవ ఉషామృతం హృదయేవం సర్వం తద్భూతమద్భవ్యం యదామృతశేషాణः జన్మేనాద్యోతి ఏతావానస్య మహిమాం తతోధ్యాయాతుష్టపురుషः విశ్వాభూతాని పురుషः ఆదౌ శ్రీహావా పునః జ్యోతిష్కర్యక్రామతో రాజనాశనయ.
కోరుతున్నాం సార్. విజయ్ కుమార్ సార్, మండల స్పెషల్ ఆఫీసర్ సార్. సో అదేవిధంగా తహసీల్దార్ సార్ కూడా, పోరుమామిళ్ల తహసీల్దార్ సార్ ప్లీజ్ సార్, మరీ మరీ కోరుతున్నాం సార్. సో అందరికీ వచ్చినందుకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము. సో అందరు దయచేసి కుర్చీలు మొదలు పెట్టేటప్పుడు మనం ఒక ప్రార్థనా గీతంతో మనం మొదలు పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి కార్యక్రమం పోస్టర్స్ ఈరోజు లాంచింగ్ చేసే సందర్భం ఉంది సార్. దయచేసి అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు కొద్దిగా దాని గురించి కొద్దిగా వివరించి.
మనం నిలబెట్టుకున్న అంశాలు మంచి ప్రభుత్వం అనే దానికే అనేక విధాలుగా ఇందాక అధికారులందరూ చెప్పారు, ప్రజాప్రతినిధులు చెప్పారు. మనం మొట్టమొదటిగా చూడాలంటే పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం 3,000 నుంచి 4,000 రూపాయలు 1వ తారీఖు ఇంటి వద్దకు వచ్చి అధికారుల సహకారంతో ప్రజాప్రతినిధులు అందరూ కలిసి గత 3 నెలలుగా మీ ఇంటికి చేరుస్తున్నాం. ఇది మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు మాట నిలబెట్టుకొని మీకు నిబద్ధతతో ఖచ్చితంగా మీకు అందజేయాలనేదే మా ఆకాంక్ష, ఆశయం అనేసి మీ అందరికీ ఎన్నికల హామీ ప్రకారం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీరు చూస్తే గత 4 రోజుల ముందు రైతన్నలు ఇబ్బంది పడుతున్నారు సార్, ఖచ్చితంగా మనం కూతంత దూరంలో బ్రహ్మంసాగర్ ఉంది, దీంట్లో చెరువులన్నీ నింపాలా, శ్రీశైలం నుంచి వీరారెడ్డి గారి ఎడమ కాలం అమ్మటి అన్ని చెరువులకి నీళ్లు ఇవ్వాలంటే 4 రోజుల ముందు బ్రహ్మంసాగర్ లో నీళ్లు ఎత్తి చెరువులన్నిటికీ నీళ్లు నింపడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కట్టిన ప్రాజెక్టులైనా కానీ ఖచ్చితంగా పూర్తి చేస్తామనే హామీతో ఎటువంటి ఇది లేకుండా నిన్న తడుపు కూడా మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో నీళ్లు బ్యాలెన్స్ వర్కులు ఉన్నా కంప్లీట్ చేయాలన్నాం. ఎల్ఎస్పి కూడా నీళ్లు వదలడం జరిగింది. అన్ని చెరువులు దాదాపు 200 పైబడి చెరువులు ఉన్నాయి. బద్వేల్ తాలూకాలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు డిపిఆర్ ప్రాజెక్టు కలెక్టర్ గారు ఫండ్స్ ఇచ్చి 200 చెరువులు ఎలా కనెక్ట్ చేయాలా, ఇది దాదాపు 200 కోట్లు పైబడి ప్రాజెక్టు. శాశ్వతంగా 30,000 ఎకరాలు పేపర్లో ఉన్న తెలుగు గంగా ప్రాజెక్ట్ ని ఖచ్చితంగా 70,000 ఎకరాలకి చేకూర్చాలనేసి ఖచ్చితంగా తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి. గతంలో చూస్తే మన పాస్బుక్ల మీద ముఖ్యమంత్రి జగన్ అన్న ఫోటో వేశారు. మీ ఇంట్లో వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, మీ ఫోటోలు, మీ పేర్లు ఉండాలి. అందుకే వచ్చే నెలలో బద్వేల్ తాలూకాలో రెవెన్యూ అధికారులు అందరికీ విన్నతి చేయడం జరిగింది. ఎంక్వైరీ జరుగుతుంది. మీ భూమి ఆన్లైన్ లో మీ పేరు ఉందా లేదా చూసుకోండి. రెవెన్యూ సదస్సులు జరుగుతాయి. ఖచ్చితంగా నిరుపేదలది ఎవరైనా లాక్కొనింటే దాన్ని చట్టపరంగా వాళ్ళని శిక్షిస్తాం. వాళ్ళకి మీకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. మీ గలంగా మేము కూడా ఈ రెవెన్యూ సదస్సుల్లో మేము కూడా పాల్గొని మీ అందరికీ భూములు ఇప్పిస్తాం. అందుకు ఇంకోటి, ప్రజావేదిక రోజు పెట్టి లోకేష్ బాబు గారు ఈ రోజు వరకు గ్రీవెన్సెస్ రోజు తీసుకుంటున్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా అక్కడ మీరు ఎవరైనా ఇచ్చినా మా దృష్టికి వస్తుంది. ఉద్యోగాలు, నిరుద్యోగం ఇక్కడ వృద్ధి ఎక్కువ ఉందంటే మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు ఇస్తూ ఈ రోజు కంపెనీ సెంచురీ ప్లై ఎట్లుందో నేను గతంలోనే ఇక్కడ నడిచినప్పుడు చెప్పాను. పూర్వమిలో కానీ, కలసపాడులో కానీ, కాశీనాయనలో కానీ ఇక్కడ కూడా రావాలా. నేను నిన్న కలెక్టర్ గారు, ఆర్డీఓ గారిని అడిగాను, 1000 ఎకరాలు కానీ ఇక్కడ రైతన్నలు కానీ లేకపోతే ఏదైనా రెవెన్యూ ల్యాండ్ ఉంటే ఇక్కడ సోలార్ కంపెనీ ముందుకు రావాలని చూస్తుంది. నిన్ననే ఆర్డీఓ గారు చెప్తే ఎంఆర్ఓ వాళ్ళకు కూడా వెతకండి 1000 ఎకరాలని చెప్పారు. ఈ రెవెన్యూ ల్యాండ్ ఇస్తే సోలార్ వస్తే కంపెనీలో ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ చెప్తున్నాను. ఈ 100 రోజుల్లో యువకుల్లాగా మీ గలంగా మేమందరం ఇక్కడ కష్టపడి మీకోసం పోరాటం చేస్తున్నాం. ఖచ్చితంగా 100 రోజులు అన్ని సమస్యలు పరిష్కరించలేం. మీ అందరితో పాటు ఇల్లులు కట్టుకునే దానికి ఎన్టీఆర్ హౌసింగ్ లో 4 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ అప్పుడు పాదయాత్రలో నేను నడిచినప్పుడు కూడా చాలా మంది పూర్వాల్లో రంగసముద్రం ఇళ్ల స్థలాలు లేవు అని అడిగారు. మీరు తీసుకొని రండి, ఇక్కడ కాలనీలాగా ఏర్పరచుకుందాం, రెవెన్యూ ల్యాండ్స్ ఉన్నాయి, ఎవరికి వారికి లేని వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు, లేదంటే సాగు భూమి లేని వాళ్ళకి అసైన్మెంట్ కమిటీలో పెట్టి ఈ రెవెన్యూ సదస్సులో చేద్దామని చెప్తాం. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ముస్లిం సోదరులు, వైశ్యులు, బలిజోళ్ళు అందరూ కమ్యూనిటీ వారిగా నన్ను అడగడం జరిగింది. పరిష్కరిద్దామన్నా దీన్ని ముందు పెడదామని నేను ఖచ్చితంగా చెప్పాను. మీకు ఈరోజు విజయవాడలో వరదలు వచ్చాయి, కానీ ఇక్కడ చాలా మంది ముందుకు వచ్చానా మేము కూడా మీ అంతు మేము ఏదో ఒక డబ్బులు ఇస్తాం ముఖ్యమంత్రి సాయనిధి కంటే. నేను ఒకటే చెప్పాను, కరువులో ఉన్నాం, కష్టాల్లో ఉండే రైతన్నలు మీ అందరిని ఇబ్బంది పెట్టకుండా ముఖ్యమంత్రి ఇబ్బంది ఇవన్నీ చూసి నా అంతు కూడా నేను సాయం చేయడం జరిగింది. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఇది కేవలం ముఖ్యమంత్రి గారిది ఆయనకున్న ఆలోచన కంటే నేను ఒక భరోసా, నేను మీ అందరితో పాటు ఎక్కడ ఆపద వచ్చినా ఉంటాననే దానికి ఇవన్నీ చెప్పాలా. ఎందుకంటే ఇక్కడ అధికారులు చెప్పే విధానం ఒకటి ఉంటే వాళ్ళు కూడా ప్రత్యక్షంగా చూశారు, మేము చూసాం. మేమందరం మీరు బాగుంటే మేము బాగుంటామని చెప్పేదానికి ఇదంతా మీ అందరికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు గ్రామ సభలు జరిగాయి. మనం చూస్తే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఒక్క రోజులోనే గ్రామ సభలు పెట్టి గ్రామ సభలు అసలు నిర్వీర్యం అయిపోయినాయి. 5 ఏళ్ళుగా పంచాయతీ బోర్డులో ఎవరైనా వచ్చి కూర్చునే పరిస్థితి లేదు, వాళ్ళు వచ్చి చెప్పే పరిస్థితి లేదు. గ్రామ సర్పంచులు గెలిస్తే వాళ్ళకి ఎవరైనా చెప్పుకుంటే వాళ్ళకి అధికారం ఇలేదు, ఫండ్స్ ఇలేదు. ఈ 100 రోజుల్లో తాలూకాకి మనం 30 కోట్లు తెచ్చుకుంటే ఫస్ట్ విడతలో 15 కోట్లు ఇస్తే, పోరుమామిళ్ల మండలానికి 3 కోట్లు ఇస్తే ఈ పంచాయతీలో మీరు సర్పంచ్ గెలిపించుకున్నారని 60 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది ఫస్ట్ విడతలో. ఈరోజు సీసీ రోడ్లు కానీ, గుళ్ళకు కానీ, ఎక్కడైనా వీధిలో ఉన్న డ్రైనేజీలు కానీ, లేదంటే ఇవన్నీ అడిగినారు. నేను ఆ రోజు పాదయాత్రలో నడిచినప్పుడు కమ్యూనిటీ హాల్ ముస్లిం సోదరులు అడిగారు. ఈరోజు అన్నని ఇక్కడే కొడుతున్నా, ఇక్కడ ఉన్న స్థలం ఎంఆర్ఓ గారిని అడుగుతున్నా, స్థలం ఉంది, అలినేషన్ కానీ అడ్వాన్స్ పొజిషన్ కానీ మీరు ఇవ్వండి సార్, సర్పంచ్ గారు రెజల్యూషన్ లో ఇస్తారు, మేము ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మైనార్టీ వెల్ఫేర్ లో పెట్టి ఇక్కడ కావాల్సిన కమ్యూనిటీ హాల్ చేస్తామని మీకు భరోసా మళ్ళీ ఇస్తున్నాను. వీటి కోసం లెటర్ పెట్టాం.
తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా మండల స్పెషల్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పోరుమామిళ్ల గ్రామ సోదర సోదరీమణులకు, అధికారులకు, పాత్రికేయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
గత 2019 నుంచి 2024 మధ్య కాలంలో మన జిల్లాకు చెందిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధమైన పరిపాలన జరిగింది, ఏ విధమైన విధ్వంసం జరిగింది, ఏ విధంగా ప్రజలు నానా యాతనలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు, ఈ 100 రోజుల చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు మంచి జరుగుతోంది, సంక్షేమం జరుగుతోంది, అభివృద్ధి జరుగుతోందనే విషయాన్ని ఒకసారి మీరంతా కూడా బేరీజు వేసుకోవాలని చెప్పి మీరందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గతంలో విధ్వంసం, అరాచకం జరిగితే ఈరోజు సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా ప్రజలకు ప్రజాస్వామ్య పరిపాలన, ప్రజలకు గౌరవ మర్యాదలు, అదేవిధంగా అధికార యంత్రాంగానికి కూడా గౌరవ మర్యాదలు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండడం జరుగుతోంది. ఎన్నికలకు ముందుగా అనేక పథకాలను ఎన్డీఏ కూటమి ఎన్నికల హామీలుగా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అదేవిధంగా ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎన్నికల మేనిఫెస్టో అంటే ఒక ప్రభుత్వం ఏర్పడిన మళ్లీ ఎన్నికలలో అంటే 5 సంవత్సరాల లోపు ఆ చెప్పిన పథకాలు, చెప్పిన హామీలన్నీ ఏమేమి పూర్తి చేస్తామనే దాన్నే మేనిఫెస్టో అంటారు. అలా కాకుండా 5 సంవత్సరాల గడువున్న వాటన్నిటిని దాన్ని అంత దూరం లేకుండా 5-6 నెలల లోపలనే ఎన్డీఏ కూడా ఏదైతే సూపర్ 6 పథకాలు కానీ, ఇతర ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ, అంతేకాకుండా గతంలో మాదిరి కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు వారికి కావాల్సిన ఉద్యోగ భద్రత విషయం కానీ, వారికి కావాల్సిన జీతభత్యాల విషయంలో కానీ వాటన్నిటిని కూడా పరిష్కరించే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో 2000 ఉన్న పెన్షన్ను 4000 రూపాయలకు వృద్ధులకు, వితంతువులకు పెంచడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు 4000 రూపాయలు పెంచడం జరిగింది. అంటే అన్ని సంక్షేమ కార్యక్రమాలను కూడా మొత్తం ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అందే విధంగా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, వాలంటీర్లు లేకపోతే ఈ రాష్ట్రంలో సంక్షేమం ఉండదు, అభివృద్ధి ఉండదు, ఎవరికి కూడా ఏ పథకాలు కూడా అందమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. బాబు గారు ముఖ్యమంత్రి అయిన మొట్టమొదటి నెలలోనే కేవలం 4-5 గంటల్లోనే ప్రతి ఒక్కరికి కూడా సచివాలయ సిబ్బంది సహాయ సహకారాలతో ఎలాంటి వాలంటీర్లు లేకున్నా, ఇతరులు ఎవరు లేకున్నా కూడా సచివాలయ సిబ్బంది 4-5 గంటల్లో ఈ రాష్ట్రంలో మొత్తం అన్ని కూడా పెన్షన్లు పంపిణీ చేసిన చరిత్ర ఘనత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూడా ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇలా అనేక రకాలైన పథకాలను, అదేవిధంగా రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వెతికి వెతికి పెడితే 6000 టీచర్ ఉద్యోగాలు మాత్రమే కనబడ్డాయి. కానీ వచ్చిన తెలుగుదేశం పార్టీ వచ్చిన 10 రోజులకే ఈ రాష్ట్రంలో 16,000 ఖాళీలను అదే ప్రభుత్వంలో ఉండే అధికారులు, అదే డిఈఓలు, అదే ఆర్జేడీలు గుర్తించారంటే ప్రభుత్వంలో చిత్తశుద్ధి, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమనే దానికి ఇది ఒకటే ఉదాహరణ. అంతకుముందు అదే డిఈఓలు, అదే ఆర్జేడీలు, అదే విద్యాశాఖలు, అదే రాష్ట్ర ఐఏఎస్ అధికారులే. కానీ అప్పుడు మాత్రం 5,600, 6,000 కనిపించినాయి. ఇప్పుడు 10,000 ఉద్యోగాలు ఎక్స్ట్రా కనిపించినాయి. అది పరిపాలన అంటే. అదేవిధంగా 20 లక్షల మందికి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పించాలనేది 5 సంవత్సరాల్లో ఎన్డీఏ కూటమి లక్ష్యం. దానికోసం అన్ని ప్రభుత్వ రంగంలో వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా అనేక రకాలైన పెద్ద పెద్ద కంపెనీలను ఆంధ్రప్రదేశ్ లో తీసుకొని వచ్చేసి వాటి ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు అందజేయాలనే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మన రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో దాదాపు ఒక 30 కంపెనీలు ఈ రోజు 10,000 శ్రీ బీవీఆర్ డిగ్రీ కళాశాలకు వచ్చేసి అక్కడ జాబ్ మేళా ఈ రోజే ప్రారంభించడం జరిగింది. దాదాపు ఈ నియోజకవర్గంలో దాదాపు 1000 మంది నిరుద్యోగ యువతీ యువకులు దానిలో ఆ ఇంటర్వ్యూలో కూడా హాజరు కావడం జరుగుతుంది. దాదాపు ఒక 500-600 మంది ఈ నియోజకవర్గ యువతీ యువకులకు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన పిల్లలకు ఉద్యోగాలు కూడా ఈ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా రావడం జరిగింది. ఇది పరిపాలన అంటే. గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు. ఏ ఒక్కరోజైనా సరే ఇలాంటి కార్యక్రమం ఉద్యోగాలు ఇప్పించాలని ఒక ఆలోచన చేయడం జరిగిందా ఒకసారి ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గత ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఎంతసేపు ఉన్నా పేదల భూములను లాక్కోవాలా, ప్రభుత్వ భూములను లాక్కోవాలా, వాటి ద్వారా కోట్లాది రూపాయల ఆస్తులను కూడగట్టుకోవాలని ఒక ఆలోచన తప్ప పేదలకు మంచి చేయాలా, నిరుద్యోగ యువతకు మంచి చేయాలనే ఆలోచన ఏ రోజు కూడా చేయలేదు. కడప జిల్లాలో అత్యధికంగా భూ ఆక్రమణలు కానీ, పేదల భూముల ఆక్రమణ కానీ, ప్రభుత్వ భూముల ఆక్రమణ కానీ జరిగిందంటే ఒక బద్వేలు నియోజకవర్గంలో జరిగిందనేది వాస్తవం, 100% నిజం ఇది. వీటన్నిటిని కూడా అధికారం వచ్చిన తొలి రోజు నుంచే రితీష్ రెడ్డి గారు దానిపైన అన్ని కూడా సమీక్షించడం జరుగుతుంది. ఎవరైతే పేదల భూములను, ప్రభుత్వ భూములను అన్యాయంగా లాక్కున్నారో, వాటిని స్వాధీనం చేసుకున్నారో ప్రతి ఒక్క సెంటును, ప్రతి ఒక్క సెంటీమీటర్ తో సహా కూడా అక్రమార్కుల దగ్గర నుంచి ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే దౌర్జన్యం చేశారో, ప్రభుత్వాన్ని ద్రోహం చేశారో వాటన్నిటిని కూడా చట్టం మేరకు వారందరినీ కూడా శిక్షించడం జరుగుతుందని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో కరువు కాటకాలున్న నిరంతరం, ముఖ్యంగా పోరుమామిళ్ల కానీ, కలసపాడు కానీ, నరసాపురం ఎలాంటి సాగునీటి సౌకర్యాలు, సాగునీటి సౌకర్యం కూడా పెంపొందించే దానికోసం వెలిగొండ రిజర్వాయర్ నుంచి కూడా ఈ ప్రాంతానికి నీళ్లు తీసుకుని వచ్చేదానికి రితీష్ రెడ్డి గారు ఇప్పటి నుంచే ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది. వాటిని కూడా ఖచ్చితంగా అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి తొందరగా వెలిగొండ సొరంగ మార్గాన్ని పూర్తి చేసి ఆఖరు చివరి భూముల్లో ఉన్న ఈ పోరుమామిళ్ల, కలసపాడు ఈ ప్రాంతాల్లో కూడా సాగునీరు ఇచ్చేదానికి రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అందరం కూడా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే త్రాగునీటి సమస్యలు కూడా ఈ నియోజకవర్గంలో, అదేవిధంగా ముఖ్యంగా పోరుమామిళ్ల ఈ ప్రాంతంలోనే వాటన్నిటిని కూడా పరిష్కరించడానికి కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పోరుమామిళ్ల పట్టణ అభివృద్ధి కోసం కూడా అనేక రకాలైన ప్రణాళికలు రూపొందించడం జరుగుతోంది. గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఈ పంచాయతీ అభివృద్ధి జరిగింది.